రెండు టెస్టుల సిరీస్ను క్లీన్ స్వీప్ చేసే దిశగా టీమిండియా తన ప్రయాణం అయితే ప్రారంభించింది. మొదటి టెస్టులో సూపర్ విక్టరీ తర్వాత రెండో టెస్టును ప్రారంభించిన యువభారత్ 2 రోజుల ఆట ముగిసే సమయానికి పటిష్ట స్థితిలో నిలబడింది.
Taste Daily. Taste the Daily.
మొదటి రోజున్నర ఆటలో భారత్దే ఆధిపత్యం కాగా యంగ్ గన్ Yashasvi Jaiswal 175 పరుగులు, కెప్టెన్ శుభ్మన్ గిల్ 129 పరుగులతో నాటౌట్గా నిలవడంతో 5 వికెట్ల నష్టానికి 518 పరుగులు చేసి ఫస్ట్ ఇన్నింగ్స్ను డిక్లేర్ చేసింది టీమిండియా. విండీస్ ఉన్న ఫామ్కి మొదటి ఇన్నింగ్స్లో తేలిపోతారనిపించినా పర్లేదు బాగానే ప్రతిఘటించారు అనుకోవాలి. రీజన్, రెండో రోజు 43 ఓవర్లు ఆడిన వెస్టిండీస్ 4 వికెట్ల నష్టానికి 140 పరుగులు చేసింది. తక్కువ స్కోర్లానే కనిపించిన ఓపెనర్ చంద్రపాల్ 34 పరుగులు, వన్ డౌన్ బ్యాటర్ అథనేజ్ 41 పరుగులు చేసి అవుట్ అయితే హోప్ 31 పరుగులతో ఇంకా నాటౌట్గా బ్యాటింగ్ చేస్తున్నాడు. వాస్తవానికి బుమ్రా, సిరాజ్, జడేజా, కుల్దీప్ యాదవ్ లాంటి బౌలింగ్ లైనప్ ముందు విండీస్ ఉన్న ఫామ్కి ఈ పరుగులు చేయడం కూడా ప్రతిఘటనే అని చెప్పుకోవాలి. కానీ రెగ్యులర్ ఇంటర్వెల్స్లో జడ్డు మ్యాజిక్ చూపించి 3 వికెట్లు తీయగా కుల్దీప్ 1 వికెట్ తీయడంతో భారత్ మళ్లీ ఆధిపత్యం సాధించింది. అంతగా బంతి టర్న్ అవని, పెద్దగా బౌన్స్ కూడా రాకుండా బ్యాటర్లకు సహకరిస్తున్న పిచ్పై మూడో రోజు టీమిండియా బౌలర్లు సెట్ అయిన బ్యాటర్లను ఎంత త్వరగా పెవిలియన్కి పంపించి వాళ్లతో ఫాలో ఆడిస్తారనే దానిపైనే రెండో టెస్ట్లో భారత్ ఎంత త్వరగా విజయం అందుకుంటుంది అనేది డిపెండ్ కానుంది.
Taste Daily. Taste the Daily.